విలాప వాక్యములు 3వ అధ్యాయం 22, 23 వచనాలు మనం చదువుకుందాం.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలం కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
చాలు. విలాప వాక్యములు అనేటువంటి ఈ యొక్క పుస్తకాన్ని యిర్మీయా అనేటువంటి ప్రవక్త రచించాడండి. ఏ పుస్తకానికి పెట్టబడనటువంటి పేరు ఈ పుస్తకానికి పెట్టబడింది. ప్రపంచంలో నాకు తెలిసి ఇలాంటి పేర్లు ఎవరు పెట్టరు. ఏడుపు పుస్తకం అని ఎవరన్నా పెట్టుకుంటారండి? ఆ పుస్తకాన్ని ఎవరు కొనరు. ఎందుకంటే ఏడవడానికి ఎవరికి ఇష్టం ఉండదు. ఏడవాలి అనేటువంటి ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. నేను ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి, నా ముఖం ఏడుపు ముఖంగా ఉండాలి అని ఎవరు భావించరు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? బైబిల్ గ్రంథంలో విలాప వాక్యాలు అంటే, విలాపం అంటే ఏడవడం, ఏడ్చేటువంటి ఆ పరిస్థితుల మధ్య రాయబడినటువంటి వాక్యాలు. యిర్మీయా అనేటువంటి ప్రవక్త క్రీస్తు పూర్వం 560 సంవత్సరాలకు ముందు ఉన్నాడు. యేసు ప్రభు కంటే పూర్వము, యేసు ప్రభు పూర్వము, క్రీస్తు పూర్వము 580 సంవత్సరాలు ముందు ఈ యొక్క యిర్మీయా ప్రవక్త ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త కాలంలో ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన పాపం చేశారు. ఎలాంటి పాపం అంటే అలాంటి ఇలాంటి పాపం కాదు. ఎంత పాపం చేశారంటే దేవుని కోపం వాళ్ళపైకి దిగి వచ్చి నిజంగా వాళ్ళు మంటి కుండలుగా మారిపోయారు. అంటే రాజకుమారులుగా ఉండేటువంటి వాళ్ళు, రాజప్రసాదంలో జీవించవలసినటువంటి వారు మంటి కుండలుగా మారిపోయారు. రాజప్రసాదం ఏంటి? అన్ని విలువ కలిగిన ఉంటాయి. మంటి కుండ ఏంటంటే విలువలేని. విలువ కలిగినటువంటి వాళ్ళ జీవితాలు, విలువ కలిగినటువంటి వాళ్ళ బ్రతుకులు, విలువ కలిగినటువంటి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేటువంటిది ఒక్కసారి పడిపోయిందండి. పడిపోయి మంటి కుండలుగా మార్చబడ్డారు అని విలాప వాక్యాల్లో మనం చూస్తాం. ఆ పరిస్థితులు అనేటువంటివి ఇశ్రాయేలు దేశంలో ఉన్నాయి. అంటే ఎటు చూచినా ఒక శాపం, ఎటు చూచినా ఒక వేదన, ఎటు చూచినా ఒక కష్టం, ఎటు చూచినా అవమానం. ప్రజలు వారి గురించి అనేకమైన మాటలు మాట్లాడుతున్నారు. ఏంటి ఒకప్పుడు ఇలా ఉన్నారే, ఇప్పుడేంటి ఇలా అయిపోయారే అని వారిని గురించి ప్రజలు మాట్లాడుకుంటూ ఉండగా, సడన్గా ఒక గొప్ప వాక్యము మధ్యలో కనపడుతుందండి. అదే ఇంతవరకు మనం చదువుకున్నాం. ఏంటి చూడండి ఆ వాక్య భాగం, 3వ అధ్యాయం 22వ వచనం. యెహోవా కృపగలవాడు, ఆయన ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. దేవుని బిడ్డలారా, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. ఆ మాట కాదు ఈరోజు మనం ధ్యానించేది. ఆయన వాత్సల్యత గలవాడు. ఆయన వాత్సల్యత గలవాడు. ఎలాంటి వాత్సల్యత అంటే అప్పుడప్పుడు ఉండేటువంటి వాత్సల్యత కాదు. 23వ వచనంలో ఉంది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. వాత్సల్యత పుట్టుచున్నది. ప్రతిరోజు దేవుని యొక్క వాత్సల్యత నూతనంగా పుడుతుందంట. ఆ వాత్సల్యత ఏం చేసింది అంటే బైబిల్లో వ్రాయబడింది కదా 22వ వచనం, గనుక మనము నిర్మూలము కాకున్న వారము. ఈరోజు మన సందేశం యొక్క అంశం ఏంటంటే 2024 సంవత్సరంలో నిన్ను కాపాడినది ఏదో ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుండగా 2024లో నిన్నైనా, నీ కుటుంబానైనా, నీ ఉద్యోగంలోనైనా, నీ చదువుల్లోనైనా, నీ రాకపోకల్లోనైనా, నీ జీవిత సమస్యల మధ్య అయినా కాపాడింది ఏది అంటే అనుదినము దేవుని యొక్క వాత్సల్యత నూతనంగా పుట్టుచున్నది. కాబట్టి మనము నిర్మూలము కాకున్న వారము. యాక్చువల్గా సాతాను వేసిన స్కెచ్ ఏంటి తెలుసా? 2024లో నిన్ను, నన్ను, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని లేపేయాలని చూశాడు. కానీ సాతాను యొక్క దాడిని దేవుడు అడ్డుకున్నాడండి. దేవుడు అడ్డుకున్నాడు. దేవుని బిడలారా, సాతాను దాడి ఎలాంటిది తెలుసా? నిర్మూలం చేయాలి, అడ్రస్ లేకుండా చేయాలి. తెలుగులో ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ చేయాలంటే అడ్రస్ లేకుండా చేయాలి. అడ్రస్ లేకుండా. నిర్మూలం అనేటువంటిది అర్థం కావాలంటే ఇంగ్లీష్ పదాలు వాడితేనే మనకు అర్థమవుతుంది. అందుకే ఆ మాట వాడుతున్నా. నిర్మూలం అంటే ఇక నామరూపాలు లేకుండా చేయాలి అని సాతాను భావించాడు 2024లో. కానీ అనుదినము నిన్నైనా నీ కుటుంబానైనా కాపాడినటువంటిది ఏదైనా ఉందంటే దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క వాత్సల్యత. దేవుని బిడలారా, ఈ మధ్య కాలంలో పార్లమెంటులో ఒక ప్రకటన వెలువడింది. ఏంటి అంటే రోడ్లు భవనాల శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఒక ప్రకటన చేశారు. ఏంటి ఆ ప్రకటన అంటే, ప్రతి సంవత్సరము మినిమం అంటే మినిమం 1,78,000 మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతారట. ఎంతమంది? 1,78,000 మంది. 1,78,000 people will die on the roads. రోడ్ల మధ్య, రోడ్డు మీద జరుగుతున్నటువంటి ప్రమాదాల్లో 1,78,000 మంది చనిపోతారట. అంటే మనం కూడా రోడ్ల పైన ప్రయాణం చేస్తున్నాం కదా, మన ప్రయాణాల్లో ఎవరు కాపాడారు? ఎవరు కాపాడారు? It's not because of a driver talent. డ్రైవర్కు ఉన్నటువంటి చాకచక్యం కాదు, లేకపోతే ఎదుటిగా వస్తున్నటువంటి వ్యక్తి జాగ్రత్తగా వచ్చాడు అనేటువంటిది కాదు. ఎవరు కాపాడారంటే అనుదినము దేవుని యొక్క వాత్సల్యత నూతనంగా పుట్టుచున్నది కాబట్టి ఈరోజు నీవు నేను యాక్సిడెంట్లో గురి కాకుండా ఇక్కడ సంతోషంగా దేవుని మందిరంలోనికి వచ్చాం. దేవుని బిడలారా, మరి యొక్క స్టాటిస్టిక్స్ మీ ఎదుట ఉంచుతాను. 1.7 మిలియన్ల ప్రజలు భారతదేశంలోనే 1.7 మిలియన్ల ప్రజలు అంటువ్యాధుల బారిన పడతారంటండి. అంటువ్యాధులు అంటే కలరా, డయేరియా, తర్వాత ఇలాంటి వ్యాధులు ఉన్నాయి కదా. ఇలాంటి వ్యాధులు వచ్చేసి 1.7 మిలియన్ల ప్రజలు వ్యాధుల బారిన పడతారంట. మరి చాలామంది అందులో చనిపోయేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారట. దేవుని బిడ్డలారా, మరి ఈ 1.7 మిలియన్ల గుంపులో నిన్ను నన్ను ఉండకుండా కాపాడినటువంటిది ఏంటి తెలుసా? నువ్వు తినేటువంటి ఆహారం కాదు, నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్తలు కాదు, నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కేర్ కాదు, దేవుని యొక్క వాత్సల్యం. అనుదినముగా దేవుని వాత్సల్యత నూతనంగా పుట్టుచున్నదంట. ప్రతిరోజు దేవుని యొక్క వాత్సల్యత నూతనముగా పుట్టుచున్నది. దేవుని బిడలారా, అంటే నిన్ను కాపాడినది ఏది తెలుసా? దేవుని యొక్క వాత్సల్యత. నిన్ను భద్రం చేసినటువంటిది ఏంటి తెలుసా? దేవుని యొక్క వాత్సల్యత. నీకు ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు అంటే out of his sheer mercy and compassion. ఆయన వాత్సల్యతను బట్టి దేవుడు మనకు దయచేశాడు. వాత్సల్యత అంటే ఏంటిది? దేవుని యొక్క బిడలంగా మొట్టమొదటిగా ఇదేంటో మనం అర్థం చేసుకోవాలి. దేవుని బిడలారా, ఒక తల్లి తన బిడ్డ పైన చూపిస్తుంది చూసారా? బిడ్డ పైన చూపిస్తుంది. ఆ బిడ్డ అన్ని రకాలుగా క్షేమంగా ఉండాలని, చలికాలం వస్తుంది కానీ బిడ్డకు ఆ స్వెటర్ ఆ తల్లి ఉతుకుతుందండి, లేకపోతే క్యాప్ ఆ తల్లి ఉతుకుతుంది. రాత్రిలో ఆ బిడ్డ పడుకున్న తర్వాత ఆ బిడ్డకు అమృతాంజనం రాస్తుంది, ఆ బిడ్డకు ఏం కాకుండా ఉండాలని, ఆ బిడ్డ దోమలు కరుస్తుంటే కాపాడుతూ ఉంటుంది. అంటే ఆ బిడ్డ ఆదమరిచి నిద్రపోతూ ఉంటాడు, ఆ బిడ్డ పట్టించుకోడు. కానీ ఒక తల్లి చూపిస్తుంది చూసారా, అది వాత్సల్యత, అది వాత్సల్యత. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో ఆయా సందర్భాల్లో ఆదమరిచి మనం దేవుని మర్చిపోయి ఉంటాం. ఈరోజు దేవుడు నాతో ఉండాలి, నా కుటుంబంతో ఉండాలనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా మనం బయటికి వచ్చింటాం, మనము వ్యాధులు కలిగిన వారి దగ్గరకు వచ్చింటాం. కానీ వీటన్నిటిలో నుంచి దేవుడు కాపాడాడు చూసారా. అదృశ్యంగా ఉంటూ మనం అడగకపోయినా, మనం దేవుని ప్రార్థించకపోయినా దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు కాపాడాడు కదా. అది ఏంటి తెలుసా? వాత్సల్యత, వాత్సల్యత. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా. 2024లో నిన్నైనా నన్నైనా కాపాడినటువంటిది పరిచర్య ప్రయాణాల్లో కాపాడుదల, లేకపోతే కుటుంబ ప్రయాణాల్లో కాపుదల, కుటుంబ అవసరతల్లో దేవునికి సహాయం ఏ రకంగా పొందగలిగామంటే it is out of his mercy. ఆయన వాత్సల్యతను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి. దేవుని బిడ్డలారా, యాక్చువల్గా మనము లయము కావలసిన వారం. అదే కదా ఇంతవరకు మనం చదువుకున్న విలాప వాక్యాలు 3వ అధ్యాయము 2వ వచనం, మనము నిర్మూలము కాకున్న వారము. మనము నిర్మూలము కావాలి, మన జీవితాలలో మనం నిర్మూలమైపోవాలి, ఉండకుండా ఉండాలి భూలోకంలో. కానీ ఈరోజు ఉంటున్నామంటే దేవుని యొక్క వాత్సల్యత అనుదినము నూతనంగా పుట్టిందండి, నూతనముగా పుట్టుచున్నది. దేవుని యొక్క వాత్సల్యత అనుదినము నూతనంగా పుట్టుచున్నందును బట్టి నీవు నేను లయము కాలేదు, నీవు నేను భద్రంగా ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని యొక్క వాత్సల్యత మన జీవితాల్లో ఏం చేసిందో ఒక మూడు విషయాలు మీదట నేను ఉంచాలని కోరుతున్నా. 51వ కీర్తన, 51వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
దేవుని వాత్సల్యము ఏం చేసింది తెలుసా? దేవుని వాత్సల్యము చేసిన మొట్టమొదటి పని ఏంటి తెలుసా? చూడండి, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. ఈరోజు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు, తప్పులు, వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు, వ్యతిరేకమైన కార్యాలు దేవుని బిడ్డగా నువ్వు చేసావు. దేవుని బిడ్డగా ఈ సంవత్సరంలో తప్పుడు నిర్ణయాలు చేసావు, తప్పుడు విధానాల్లో ఉన్నావు, తప్పుడు వాటి వైపు చూచావు, తప్పుడు వాటిని నువ్వు ఆశించావు, తప్పుడు వాటిని నువ్వు అవలంబించావు. కానీ దేవుని వాత్సల్యత ఏం చేసింది తెలుసా? నీ అతిక్రమాలను తుడిచివేసింది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటి తెలుసా? మనము ఎన్ని తప్పులు చేశాం మనకు తెలుసు, నేను ఎన్ని తప్పులు చేశానో నాకు తెలుసు, మీరెన్ని తప్పులు చేశారో మీకు తెలుసు. కానీ ఈరోజు మనము మన తప్పులను బట్టి శిక్షకు పొందకుండా ఉన్నామంటే ఏంటి కారణం తెలుసా? దేవుని యొక్క వాత్సల్యత. దేవుని యొక్క వాత్సల్యత. అసలు దేవుడు ఎలాంటి వాడు తెలుసా? తప్పు దగ్గర దేవుడు ఎలాంటి వాడు తెలుసా? ఒక వ్యక్తి తప్పు చేస్తే who is God, ఎవరు దేవుడు తెలుసా? ఒకసారి అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 4వ వచనం. ఒక తప్పు విషయంలో ఎవరు దేవుడు, దేవుడు ఎవరు, ఎలా స్పందిస్తాడు ఒక తప్పు విషయంలో? అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 4వ వచనం నుంచి.
అది నీ యొద్దనున్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకొనుచున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా వినిన వారికందరికీ మిగుల భయము కలిగెను. అప్పుడు పడుచువారు లేచి వానిని బట్టతో చుట్టి మోసుకొని పోయి పాతిపెట్టిరి.
చాలు. ఆది సంఘంలో అపోస్తుల కార్యం 5వ అధ్యాయంలో అననీయ అనేటువంటి వ్యక్తి పేతురు అనే దైవ సేవకుని దగ్గరకు వచ్చి ఒక డబ్బు పెట్టాడు. అయ్యా ఏంటి డబ్బు పెట్టావని అడిగితే ఆయన అన్నాడు, నా పొలాన్ని అమ్మేశాను, అమ్మి దేవునికి నేను ఇస్తున్నాను, నా పొలం అమ్మి దేవుని దగ్గరికి తీసుకొని వచ్చాను. అప్పుడు దైవ జనుడైనటువంటి పేతురు అడుగుతాడు, నీవు ఇంతకే నువ్వు డబ్బు పెట్టావు కదా ఇక్కడ, ఈ డబ్బుకే నువ్వు అమ్మేశావా అంటే ఆయన అన్నాడు, అవును అన్నాడు. అప్పుడు పేతురు అంటాడు, పరిశుద్ధాత్మను మోసపుచ్చడానికి ఎందుకు నువ్వు అబద్ధం ఆడావు? అంటే అమ్మినటువంటి వెల చాలా ఎక్కువగా ఉంది, అందులో నుంచి కొంచెం తీసుకొని వచ్చి పేతురు పాదాల దగ్గర పెట్టి, పేతురు అయ్యా దైవసేవకుడా ఇదిగో ఈ సేవకు వాడు అని చెప్తే పేతురు అడుగుతా, ఇంతకే నువ్వు అమ్మేశావా అంటే అతను అన్నాడు అవును. అప్పుడు పేతురు అంటున్నాడు, పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు ఎందుకు అబద్ధం ఆడితివి? చూడండి బైబిల్ ఏమని చెప్తుంది. అననీయ ఈ మాటలు, అపోస్తల కార్యములు 5:5, అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా. దేవుడు ఒక తప్పు విషయంలో ఎలా స్పందిస్తాడో తెలుసా? ఒకే ఒక అద్భుతం అండి, సారీ, ఒకే ఒక అబద్ధము అననీయ ఆడాడు. ఒకే ఒక అబద్ధం. దేవుని కొరకు పొలాన్ని అమ్మాడు, కొంత దాచుకున్నాడు, దేవుని దగ్గరికి వచ్చాడు, అబద్ధం ఆడితే ఒక్క అబద్ధానికి చచ్చిపోయాడు. 2024లో ఎన్ని అబద్ధాలు ఆడావు నువ్వు? ఎన్ని తప్పుడు పనులు చేశావు? ఇక మనం అసలు భూలోకంలో జీవించగలిగిన వారమేనా? ఇదే వాక్యం మనకు అప్లై అయితే ఎన్ని సందర్భాలలో మనం తప్పులు చేసాం, అబద్ధాలు ఆడాం, తెలిసి తెలిసి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసాం. ఇన్ని కార్యాలు చేసినప్పుడు నీవు నేను ఎందుకు బ్రతికున్నాం తెలుసా? అందుకే విలాపవాక్యాలు 3:22లో రాబడింది, మనము లయము కాలేదు, లయము కాలేదు. ఎందుకంటే ఆయన వాత్సల్యం మన పైన చూపించాడు. నువ్వు తప్పు చేసినప్పుడెల్లా దేవుడు రియాక్ట్ అయి ఉంటే, నువ్వు మోసగించినప్పుడెల్లా దేవుడు రియాక్ట్ అయి ఉంటే, నువ్వు అబద్ధం ఆడినప్పుడెల్లా దేవుడు రియాక్ట్ అయి ఉంటే, దేవుని యొక్క శిక్ష నీ పైకి వచ్చి ఉంటే ఫినిష్. 2024 మనం చూచే వాళ్ళం కాదు, కంప్లీట్గా అనుభవించే వాళ్ళం కాదు. 2024లో కొద్ది భాగాన్ని మనం చూచేవారు. కానీ బై గాడ్స్ షియర్ మెర్సీ, దేవుని యొక్క విశేషమైన ఆ వాత్సల్యాన్ని బట్టి ఈరోజు 2024 చివరి దినాల్లోనికి వచ్చేసాం, చివరి దినాల్లోనికి వచ్చేసాం. అందుకే నీవు ఎంతైనా వాత్సల్యము కలిగిన దేవుడవు. దేవుని బిడలారా, మన తప్పులను లెక్కించి ఉంటే, మన పొరపాట్లు దేవుడు లెక్కించి ఉంటే, మన అతిక్రమాలు దేవుడు లెక్కించి ఉంటే, మనం చేసినటువంటి డ్రామాలను దేవుడు క్యాలిక్యులేట్ చేసి ఉని ఉంటే, దేవుని బిడలారా ఏమైపోయిందమో, అననీయలాగా, అననీయ భార్యలాగా చచ్చిపోయేటువంటి వారం కదా. దేవుడు ఈ సంవత్సరంలో నువ్వు తప్పు చేస్తున్న అనుదినము నీ పైన నూతనమైన వాత్సల్యాన్ని కనపరిచాడు కదా. మరిచిపోక దేవుని స్తుతించు. నీ పాపముని బట్టి నిన్ను శిక్షించక తన విశేషమైన వాత్సల్యాన్ని చూపిన దేవుణ్ణి మనము మనసారా స్తుతిస్తాం, మనసారా స్తుతిస్తాం. ఎందుకు తెలుసా? మనం చేసిన తప్పులు అననీయ కంటే చాలా ఎక్కువ. అననీయ ఒక్క తప్పే చేశాడు. మన తప్పులను బట్టి మన భాషలో చెప్పాలంటే చాటా భారతం అంతా ఉండేవి మన తప్పులు ఉన్నాయి. అన్ని తప్పులు చేసాం, అన్ని పాప పనులు చేసాం, అన్ని దేవుని దగ్గరకు వస్తూ మన తప్పుడు కార్యాలు చేసాం. మరి వాటి విషయంలో దేవుడు రియాక్ట్ అయి ఉంటే ఈరోజు మనము ఎక్కడుండేవారము. కానీ దేవుడు మన పైన వాత్సల్యాన్ని చూపించాడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, దేవా నీ వాత్సల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయి ప్రభా.
తప్పు చేసి దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను ఈరోజు సజీవుల సంఖ్యలో ఉంచి ఉండగా దేవుని స్తుతిస్తున్నావా? నువ్వు బ్రతికి ఈరోజు బట్ట కట్టుతున్నావంటే, లేదా షాపింగ్కి వెళ్ళి నీ శరీరానికి అవసరమైన వస్త్రాలు తీసుకుంటున్నావంటే, ఒకవేళ 1వ తారీఖు అవసరమైనటువంటి తిండి పదార్థాలు తెచ్చుకొని తింటున్నావంటే అసలు నువ్వు బ్రతికుండాలి కదా. ఈ బ్రతుకుని ఎవరిచ్చారు? దేవుని వాత్సల్యం ఇచ్చింది. దేవునికి వందనాలు చెప్పామా? ఈ యొక్క సమయంలో ఈ కొద్ది కాలమైన దేవా నా పైన కోపగించక నా ఎడల విశేషమైన కనికరాన్ని చూపినటువంటి దేవా నీకు వందనాలు అని దేవుని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. తప్పులు లెక్కిస్తే అసలు మనం వెను వెంటనే నరకంలోకి వెళ్ళిపోవాల్సిన వారం. కానీ దేవుడు మన ఎడల విశేషమైన వాత్సల్యాన్ని చూపించాడు. అందుకే విలాప వాక్యాలు అంటున్నాడు కదా, దేవా నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడు. ఎందుకు తెలుసా? అనుదినము నీ వాత్సల్యము నూతనముగా పుట్టుచున్నది. ప్రతిరోజు నువ్వు చేసిన తప్పులను దేవుడు కృపతో మన్నించి నిన్ను కాపాడి ఉండగా దేవునికి వందనాలు చెల్లించు. రెండవదిగా దేవుని వాత్సల్యం ఏం చేసింది? యోబు గ్రంథం 39వ అధ్యాయం 13, 14, 15. యోబు గ్రంథం 39వ అధ్యాయం 13, 14, 15.
నిప్పుకోడి సంతోషము చేత రెక్కలు నాడించును, రెక్కలను వెంట్రుకలను దానికున్నందున అది వాత్సల్యము కలదిగానున్నదా? లేదు సుమి. అది నేలను దాని గుడ్లను పెట్టు, ధూళిలో వాటిని కాచును. దేని పాదమైనను వాటిని త్రొక్కవచ్చునైనను, అడవి జంతువు వాటిని చితక ద్రొక్కువచ్చునైనను అనుకొనకయే ఉన్నది.
చాలు. ఇక్కడ నిప్పుకోడిని గురించి, నిప్పుకోడి అంటే తెలుగులో ఇంకొక అర్థం ఏంటంటే ఉష్ణ పక్షి అంటారు, లేదా ఇంగ్లీష్లో చెప్తే అర్థమైపోతుంది ఆస్ట్రిచ్. అంటే అన్నిటి పక్షుల కంటే ఎత్తైన పక్షి, చాలా బరువుగా ఉండేటువంటి పక్షి, 150 కేజీలు ఉంటుంది ఈ యొక్క నిప్పుకోడి లేదా ఈ యొక్క ఆస్ట్రిచ్. చాలా బలమైనటువంటి పక్షి. పరిగెత్తుతుంది కానీ ఎగరలేదు. పక్షులు అన్నీ ఎగురుతాయి కానీ ఈ యొక్క పక్షి మాత్రమే ఎగరలేదండి. ఇది పరిగెత్తది, 70 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తది. చాలా ఎత్తైన పాదాలు ఉంటాయి, పెద్ద బాడీ ఉంటుంది, చిన్న తలకాయ ఉంటుంది, పొడువాటి మెడ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆ యొక్క నిప్పుకోడిని గురించి, ఆ యొక్క ఆస్ట్రిచ్ని గురించి ఇక్కడ రాస్తూ ఏమంటున్నాడంటే, నిప్పుకోడి సంతోషముతో రెక్కలను ఆడించును, రెక్కలను వెంట్రుకలు దానికి ఉన్నందున అది వాత్సల్యగలిదిగా ఉన్నదా? లేదు సుమి. అది నేలను దాని గుడ్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును. దేని పాదమైనా వాటిని త్రొక్కుచు వచ్చిన ఎడల త్రొక్కుచు వచ్చు అని అయినను, అడవి జంతువు వాటిని చితక ద్రొక్కవచ్చు అయినను అనుకొనకయే ఉన్నది. వాత్సల్యాన్ని గురించి చెబుతూ యోబు భక్తుడు ఈ యొక్క నిప్పుకోడిని గురించి రాశాడు. అందుకే ఫస్ట్లోనే చెప్పాను, వాత్సల్యము అంటే ఒక తల్లి ఒక బిడ్డ మీద చూపించేటువంటి ప్రేమ, అది స్వార్థంతో కూడినటువంటి ప్రేమ కాదు. తల్లి తను నవమాసాలు పెంచి పోషించినటువంటి బిడ్డ పైన చూపించే దాన్ని వాత్సల్యత అంటారు, వాత్సల్యము అంటారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ నిప్పుకోడి ఉందంట. నిప్పుకోడిని గురించి కొద్దిగా మీకు చెప్తానండి. నిప్పుకోడి ఎలాంటిది తెలుసా? నిప్పుకోడి మనకి ఎన్ని కడుపులు ఉంటాయండి? ఎన్ని కడుపులు, ఎన్ని స్టమక్స్ ఉంటాయి మనకు? ఒకటి కదా. డౌట్ ఉందా ఏమన్నా? రేపు సిటీ స్కాన్ తీసుకోండి. అంటే మనకు అనిపిస్తుంది, నేను ఒక కడుపు నాన్న మూడు కడుపులమైన తింటున్నాను కదా, కాబట్టి ఒకటి ఉందో రెండు ఉందో మూడు ఉందో అనేటువంటిది కొంతమందికి ఉంటుంది. నిప్పుకోడికి ఏముంటుంది తెలుసా? నిప్పుకోడి ఎలాంటిది తెలుసా? దానికి మూడు కడుపులు ఉంటాయి. నిప్పుకోడికి మూడు, విపరీతంగా తింటుందండి. అది మామూలు తిండి తినదు. అందుకే దాని కడుపు చాలా పెద్దగా ఉంటుంది, కాళ్ళు చాలా పొడుగా ఉంటాయి. దానికి మూడు స్టమక్స్ ఉంటాయి, మూడు పొట్టలు ఉంటాయి. అందుకే విపరీతంగా తింటుంది, విపరీతంగా తింటుంది. కానీ దాని తల అంతే అంత ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దానికి ఏమి లేదంట, దానికి తెలివి లేదు. చూడండి, నిప్పుకోడి సంతోషముతో రెక్కలు నాడించును, రెక్కలను వెంట్రుకలు దానికి ఉన్నవి. అది వాత్సల్యము గలదిగా ఉన్నదా? లేదు సుమి, అది నేలను దాని గుడ్లను పెట్టును, ధూళి వాటిని కాయును. దేని పాదమైన వాటిని త్రొక్కవచ్చైనను, అడవి జంతువు వాటిని చితద్రొక్కవచ్చైనను అనుకొనకే ఉన్నది.
మేము
17లో ఉంటుంది.
దేవుడు దాన్ని తెలివిలేనిదిగా చేసెను.
దేవుడు దానికి ఏమి ఇవ్వలేదంట, తెలివి లేనిదిగా ఉందంట. ఆయన దానికి వివేచన శక్తి అనుగ్రహించి ఉండలేదు. ఎందుకు మీరు అనవచ్చు, బ్రదర్ వాత్సల్యాన్ని గురించి చెబుతూ ఎందుకు యోబు దీని గురించి మాట్లాడాడు? ఈ మూడు పొట్టలు కలిగినటువంటి ఈ యొక్క నిప్పుకోడి, ఈ ఆస్ట్రిచ్ ఏం చేస్తుంది తెలుసా? గుడ్డు పెడుతుందండి. ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద గుడ్డు ఇదే. అంటే ఇప్పుడు అర్థం కావడం చెప్తాను. మనం కోడి గుడ్లు 20 తీసుకుని ఆమ్లెట్ వేస్తే ఎంత వస్తుందో, ఒక్క నిప్పుకోడి గుడ్డుతో 25 ఆమ్లెట్లకు సమానమైనటువంటి పెద్ద ఎగ్ ఆమ్లెట్ వస్తుంది. ఎగ్ ఆమ్లెట్ అంత పెద్ద గుడ్డును పెడుతుంది, అంత పెద్ద గుడ్డును పెడుతుంది. దేవుని బిడ్డలారా, 25 ఆమ్లెట్లు వేస్తే ఎంత సైజు వస్తుందో అంత పెద్ద గుడ్డు అది బయటకు తీసుకొని వస్తుంది. తిండి ఎక్కువ తింటుంది, అందుకే గుడ్డు కూడా ఎక్కువనే. కానీ ఆ గుడ్డులో నుంచి మరొక ఆస్ట్రిచ్ వస్తున్నప్పుడు అది ఆ గుడ్డును పట్టించుకోదు. తన బిడ్డే, తన గడుపులో నుంచి వచ్చినటువంటి ఆ యొక్క ఎగ్గే, ఆ గుడ్డును అది పట్టించుకోదు. బైబిల్ అందుకే రాయబడింది, నిప్పుకోడి సంతోషంతో రెక్కలాడించును. దాని రెక్కలకు ప్రపంచము 2 సార్లు the best wings అని అవార్డు ఇచ్చిందండి. ఈ సంవత్సరం కూడా అనుకుంటాను, ఈ నిప్పుకోడికి ఒక ప్రత్యేకమైన అవార్డు వచ్చింది. అన్ని పక్షుల కంటే బలమైన రెక్కలు, అందమైన రెక్కలు దేనికున్నాయంటే ఈ నిప్పుకోడికే ఉన్నాయి. అంత మంచి రెక్కలు ఉంటాయి, అద్భుతమైనటువంటి రెక్కలు కలిగినటువంటిది నిప్పుకోడి. అయితే దాని కడుపు 3 కడుపులు ఉంటుంది, విపరీతంగా తింటుంది, మంచి రెక్కలు ఉన్నాయి. దాని దెబ్బ పడిందంటే అది దేంతో అటాక్ చేస్తుంది తెలుసా? ఒకటి కాళ్ళతో అటాక్ చేస్తుంది, రెండవది ముక్కుతో అటాక్ చేస్తుంది, మనిషిని చంపేస్తుంది అది. దాని దగ్గర టూ మచ్ చేసామనుకో, ఓవర్ చేసామనుకో, సెల్ఫీలు గిల్ఫీలు తీసుకున్నారనుకో, దానికి పిచ్చెక్కిందంటే ఒక్కసారి ముక్కుతో కొట్టిందంటే మనిషి చచ్చిపోతాడు. అంత శక్తి కలిగింది అది. కానీ తన సొంతపు గుడ్డును అది పట్టించుకోదు. అందుకే యోబు అంటున్నాడు, నిప్పుకోడి సంతోషంతో రెక్కలాడిస్తుంది, దానికి బలం ఎక్కువ, కడుపులు ఎక్కువ, తిండి ఎక్కువ, బలము ఎక్కువ. దాన్ని చూస్తున్న కన్నా దాని ఆకారం పక్షుల్లోకెల్లా పెద్ద ఆకారం, వేగంగా పరిగెత్తగలదు, దాని కాలు చాలా బలం కలిగినవిగా ఉంటాయి. కానీ అది వాత్సల్యమును చూపదు, అది వాత్సల్యమును చూపదు. దేవుని బిడ్డలారా, 2024లో ఇదే మన జీవితాల్లో జరిగింటది. ఎవరైతే వీళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారు, వీళ్ళు నన్ను ఆదుకుంటారు, వీళ్ళు ఖచ్చితంగా నాకు ఏదో ఒక రకంగా ముందుండి నడిపిస్తారు అనుకున్నటువంటి వారు నీ పైన వాత్సల్యం చూపకుండా పోయి ఉంటారు. నీ పైన వాత్సల్యం, వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయండి, but they will not recognize you or they will not take care of you. నిన్ను పట్టించుకోరు, నిన్ను పట్టించుకోరు. నీ జీవితంలో పట్టించుకోనటువంటి పరిస్థితులు వాళ్ళు చూపించింటారు. అనిపించింది ఏంటి, వీళ్ళు సహాయం చేస్తారు అనుకున్నానే, వీళ్ళు పట్టించుకుంటారు అనుకుంటాననే, వీళ్ళు ఇంటర్ఫీర్ అవుతారు అనుకున్నానే, వీళ్ళకి అన్నీ ఉన్నాయి కదా, why they didn't care? దేవుని బిడలారా, వాళ్ళు మర్చిపోయి ఉండవచ్చు, కానీ దేవుడు నీ పైన వాత్సల్యాన్ని చూపించాడు. హల్లెలూయా. అందుకే ఈ దినాన్ని ఇక్కడ మనం కూర్చొని వాక్యం వినగలుగుతున్నా. దేవుడు మన పట్ల వాత్సల్యమును చూపించాడు. నిప్పుకోడి బలము కలిగినది, అతి వేగంగా వెళ్ళగలిగినటువంటి పక్షి. Still she didn't take care of her own eggs. తన సొంత గుడ్లను అది పట్టించుకోదండి. అది తల్లి, కానీ పట్టించుకోవాలి, పట్టించుకోదు. కొన్ని సందర్భాల్లో మనకు మన ఇంటిలో ఉండేవారు, మన తోబుట్టువులు మనల్ని పట్టించుకోకుండా ఉనింటారు. దేవుడు ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో మనల్ని పట్టించుకొనకపోతే, మనుషులు పట్టించుకోనప్పుడు, బంధువులు పట్టించుకోనప్పుడు, స్నేహితులు పట్టించుకోనప్పుడు, ఎవరు ఇంటిలో నా అన్నటువంటి వారు నిన్ను పట్టించుకోనప్పుడు దేవుడు పట్టించుకున్నాడు కదా, దేవుడు కాపాడాడు కదా. దేవునికి వందనాలు చెల్లించబద్దులమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, కోడికి ఒక లక్షణం ఉంటుందండి. కోడి చిన్న కోడి, అది 1 కేజీ 1.5 కేజీ ఉంటుంది. ఆ కోడి తన పిల్లల్ని ఏం చేస్తుంది తెలుసా? కాపాడుకుంటుంది. ఒక గద్ద వచ్చినా, ఒక శబ్దమైనా, ఒక వెహికల్ వచ్చినా వెంటనే దాని రెక్కల కిందికి పిల్లల్ని తీసుకుంటుంది. నిప్పు కోడి ఏం చేస్తుంది తెలుసా? గుడ్డును బయటకు తీసుకుని వచ్చిన తర్వాత అది ధూళిలో పెట్టేస్తుందంట, ఇంక వదిలేస్తుంది. ధూళిలో పెట్టి వదిలేస్తుంది.
ఒకవేళ ఈ యొక్క గుడ్లను ఆ పక్షి కాపాడుకోలేకపోతే ఈరోజు ప్రపంచంలో ఈ నిప్పుకోళ్ళు ఎందుకున్నాయి అంటే, ఆ కోడి పట్టించుకోకుండా, ఆ నిప్పు కోడి పట్టించుకోకుండా ఆ గుడ్డును ధూళిలో వదిలేసినప్పుడు, ఆ దుమ్ములో వదిలేసినప్పుడు దేవుడు ఆ గుడ్లను కాపాడాడు. అందుకే ఇది నా ప్రపంచంలో నిప్పు కోళ్ళు అనేటువంటి మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈరోజు నీవు నేను అదే సాక్ష్యం చెప్పగలం. దేవుని బిడ్డలారా, మనల్ని ఎవ్వరు పట్టించుకున్నప్పుడు, మన గురించి ఆలోచించేవారు లేనప్పుడు, మనల్ని గురించి భావించేవాళ్ళు, ఆలోచించేవారు లేనప్పుడు God has taken care of us. ప్రతి ఒక్కరం దేవుని స్తుతిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. స్వరమెత్తి నోరు తెరిచి దేవుని స్తుతించండి. Open your mouth. దేవుని స్తుతించడం అనేటువంటిది మౌనంగా కాదు. మౌనముగా స్తుతించేది సమాధిలో ఉండేవారు, సమాధిలో ఉండేవారు. నేను దేవుడు సమాధిలో ఉంచగా సజీవునిగా ఉంచి ఉండగా దేవుని స్తుతిస్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. ఓ glory, glory, glory be to your name Jesus. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అద్వితీయ సత్య దేవానికి వందనాలు. ఓ మహిమ, మహిమ ప్రభావములు కలిగిన దేవానికి వందనాలు. నీవు మా ఎడల వాత్సల్యాన్ని చూపడానికి మేమెవరం ప్రభా? నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏ పాటి వాడు? అవును దేవా, నువ్వు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. నీవు ఈ సంవత్సరంలో మమ్మల్ని మర్చిపోలేదు ప్రభా. నువ్వు మమ్మల్ని ప్రక్కన ఉంచలేదు ప్రభా. మాకు దూరం కాలేదు నాయన. మా ప్రార్థనలకు జవాబులు ఇచ్చావు. నీ మాట ప్రకారము పనిచేసావు ప్రభా. వాగ్దానాలు నెరవేర్చినటువంటి దేవా నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు. మహిమా ప్రభావములకు అర్హుడమైనటువంటి దేవా నీకు వందనాలు, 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 వందనాలు.
వందనాలు, వందనాలు తండ్రి.
గొప్ప దేవా నీకే మహిమ, మహిమ, మహిమ.
నీకే వందనాలు నాయనా, నీకే స్తోత్రాలు ప్రభా.
వెల కట్టలేని అద్భుతాలు, మరణ బంచుల్లోనికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లోంచి బయటకు తెచ్చిన దేవా నీకు వందనాలు, వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఒంటరితనములో, కన్నీరులో తండ్రి మా పరుపు తేలిపోయినంది కీర్తనగాడు సెలవిచ్చినట్లుగా, అవును తండ్రి, విపరీతంగా ఏడ్చినటువంటి ఆ దినాలు జ్ఞాపకం చేసుకుని అక్కడ మీరు సహాయం చేయకపోతే మా పరిస్థితులు ఏమై ఉండేవో ప్రభా.
ప్రభా నీకే వందనాలు తండ్రి. అవును తండ్రి, అవును ప్రభా, నాయనా సహాయం అవును తండ్రి, నాయనా నీకే వందనాలు ప్రభా.
కానీ నువ్వు మా ఎడల కృప చూపించావు, కృప చూపించావు. వాత్సల్యతను కనపరిచిన దేవా నీకు వందనాలు.
ఆమేన్ లార్డ్ జీసస్.
హల్లెలూయా, హల్లెలూయా.
నాయనా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు ప్రభా.
ఇది నా ఆరోగ్యం ఉందంటే అనారోగ్య పాలైన వారికంటే మేము శ్రేష్ఠులం కాదు నాయన.
నాయనా
చనిపోయిన వారికంటే మేము శ్రేష్ఠులం కాదు నాయన.
యేసు మాత్రము మంచివాడవు నీకే వందనాలు ప్రభా.
కేవలం నీ వాత్సల్యతను మా ఎడల చూపించావు. 1.7 మిలియన్ల ప్రజలు అంటు వ్యాధుల బారిన భారతదేశంలోనే ప్రతి సంవత్సరం పడుతూ ఉండగా నాయనా మాకు వచ్చిన వ్యాధుల్లో మాకు సహాయకుడుగా స్వస్థతనిచ్చిన దేవా నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా.
అవును ప్రభా, అవును తండ్రి, అవును ప్రభా, నీకే వందనాలు తండ్రి.
యేసయ్యా నీకే మహిమ, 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 ఘనత, ప్రభావములు కలుగునుగాక.
నాయనా నీకే స్తుతి, నీకే స్తోత్రాలు ప్రభా. నాయనా మీరే కృప చూపించే విధానం బట్టి వందనాలు, నీ వాత్సల్యత నీకు వందనాలు తండ్రి.
ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో అనారోగ్యమున్నా ఇప్పుడే నీ రెక్కలు వారిపైకి దిగివచ్చునుగాక.
మహిమ
ఆరోగ్యము కలుగునుగాక in the name of Jesus.
amen.
ఇక్కడ ఉండే వారిలో నాయన, లైవ్ లో చూసే వారిపైన, ఇంటిలో ఉండే వారిపైన, లేదా if they are in the hospitals, దేవా ఎవరు ఏకీభవిస్తున్న ప్రార్థనలు నా దేవుని స్వస్థత శక్తి దిగివచ్చునుగాక.
అవును ప్రభా, అవును తండ్రి. నాయనా మీ రెక్కల చుట్టూ ప్రభా నాయనా మీరే ఉండి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
And let them be healed right now in the name of Jesus.
amen, amen.
Yesu నామమందు స్వస్థతలు కలుగునుగాక, ఆరోగ్య దీవెన కలుగునుగాక, కలుగునుగాక.
కలుగును గాక ప్రభా. ఆమేన్, ఆమేన్.
నాయనా మీకే స్తోత్రాలు ప్రభా. దేవా నీకే వందనాలు. మర్చిపోలేదు ప్రభా.
Thank you.
తండ్రి, ఎంతో మంది నిప్పు కోడు లాంటి వాళ్ళు మా ఎదుట ఉన్నప్పటికీ అసలు వారి మమ్మల్ని పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో నువ్వు మా ఎడల జాగ్రత్త వహించావు, నువ్వు మా అవసరతలు తీర్చావు, నువ్వు మా పోషకుడుగా ఉన్నావు, నువ్వు మమ్మల్ని నడిపించావు.
అవును తండ్రి, అవును ప్రభా, అవును తండ్రి, అవును ప్రభా, అవును తండ్రి,
ఇది నాన్న మేము ఏమై ఉంటున్నాము అది కేవలం నీ ఉచితమైన కృపనైనా, నీ వాత్సల్యతే ప్రభా.
కృపను బట్టి. అవును ప్రభా, అవును తండ్రి.
అందును బట్టి నీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
నాయనా వందనాలు ప్రభా, వందనాలు, వందనాలు నాయనా, నీకే వందనాలు.
మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, మాకు కాదు దేవా, మాకు కానే కాదు, సమస్త మహిమ ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు 2 ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ 1 నుంచి 3వ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం 8 నుంచి 9:30 వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చికి వచ్చి దేవుణ్ణి మీరు ఆరాధించాలని కోరుతున్నాం.